Hi friends, welcome to Aaron చేతి వంట. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? టుడే వీడియో వచ్చేసి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, సూరత్లో పెద్ద టెంపుల్ అండ్ ఫ్రెండ్స్ ఇదైతే. దీని పేరు వచ్చేసి ఇస్కాన్ టెంపుల్ గురుకుల్ అండ్ ఫ్రెండ్స్. మేము కూడా ఫస్ట్ టైం ఇక్కడికైతే రావటం. మామూలుగా అయితే మేము సూరత్ క్యాస్టిల్కి వెళ్ళాలనుకున్నాము, కానీ వేరే వాళ్ళ కారణంగా ఇక్కడికైతే వచ్చాము. దీన్ని నిర్మించడం అయితే చాలా బాగా నిర్మించారు ఫ్రెండ్స్, చాలా బాగుంది. జనం కూడా ఫెస్టివల్ కారణంగా, అందులో కుంభమేళ జరిగిందిగా ఫ్రెండ్స్, అందుకే చాలా మంది వచ్చారు.
ఇటు తీసుకున్నానా ఏనుగులు అయ్యి.
నేనైతే ఇంతమంది జనాన్ని ఫస్ట్ అయితే తాజ్ మహల్ దగ్గర చూశాను ఫ్రెండ్స్, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను. చాలామంది అంటే చాలామంది వచ్చారు జనం అయితే. చూడండి ఒకసారి, టెంపుల్ అయితే చాలా బాగుంది, ఎర్రకోటాలు ఉంది ఫ్రెండ్స్. దీనికి సంబంధించి స్కూల్ కూడా ఉందండి ఫ్రెండ్స్.
ఈ జనాలు కూడా కవర్ అయ్యేటట్టు తీయి.
ఈ టెంపుల్ అనేది ఆంజనేయ స్వామికి సంబంధించిందంట ఫ్రెండ్స్.
ఎంతమంది వస్తున్నారు ఏందనేది తెలుసు.
చూడండి, చాలా బాగా నిర్మించారు అసలు ఒక్కొక్క దేవతని. ఇక్కడైతే బాగా స్పెషల్ ఏంటంటే పూర్ణ కుంభాలంట ఫ్రెండ్స్. ఒక్కొక్క పూర్ణ కుంభంలో ఒక్కొక్క దేవుడిని అయితే నిర్మించడం అంటే జరిగింది ఫ్రెండ్స్. చూడండి, ఈ పూర్ణ కుంభాల గురించి అయితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. దీని గురించి మీలో ఎవరికైనా పూర్తిగా తెలిసినట్లయితే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మట్టుకి స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇక్కడ టెంపుల్ పైకి కూడా వెళ్ళటానికి వీలుగా ఉంది ఫ్రెండ్స్. అయితే జనం చాలామంది ఉండటం వల్ల మేమైతే వెళ్ళలేదు, కానీ చాలా బాగుంటుందంట పైన కూడా.
అటు కూడా తీసుకున్నాం.
అక్కడ చూడండి ఫ్రెండ్స్, గాలిపటం అయితే ఎంత పెద్ద గాలిపటం వేశారో, దాన్ని కృష్ణుడు ఎగరేసేలాగైతే అక్కడ ఆ ఫ్రేమ్ అనేది పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. పిల్లల మట్టుకి చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇంతమంది జనంలో ఒకసారి తప్పిపోయారంటే మనం పట్టుకోవడం చాలా కష్టం, అందులో మన భాష కూడా కాదు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
టెంపుల్
కొత్తగా చూసే ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.
వెళ్దామట, video తీసుకున్నా వచ్చి.